హలో అండి, welcome back to our channel. ఈరోజు వీడియోలో pulihora రెసిపీని చేసి చూపించబోతున్నానండి. దీనికోసం ముందుగా ఒక గ్లాసు బియ్యాన్ని ఆల్రెడీ నేను నానబెట్టి పెట్టేశానండి. కడిగేసి నానబెట్టి పెట్టుకున్నాను. ఇవి పావు కేజీ బియ్యం అన్నమాట. బియ్యాన్ని 2-3 సార్లు కడుక్కున్న తర్వాత అరగంట పాటు నానబెట్టి పెట్టుకోవాలి. తర్వాత ఒక గ్లాసు బియ్యానికి 2 గ్లాసుల నీళ్ళను పోసుకోవాలి. దీంట్లోనే ఒక టీ స్పూన్ ఆయిల్ వేసుకోవాలి. అలాగే అర టీ స్పూన్ పసుపు వేసుకుని మొత్తం అంతా కలిసేటట్టు కలుపుకొని కుక్కర్ మూత పెట్టి మీడియం ఫ్లేమ్లో 3 విజిల్స్ వచ్చేంత వరకు ఉడికించుకోవాలి. తర్వాత ఇది చింతపండు అండి. 2 పెద్ద నిమ్మకాయల సైజ్ అంతా చింతపండుని తీసుకున్నాను. చింతపండుని శుభ్రంగా కడిగేసి పావు గంట పాటు నీళ్ళను పోసుకుని నానబెట్టి పెట్టుకున్నాను. చింతపండు బాగా నానిన తర్వాత గుజ్జుని ఈ విధంగా తీసి పెట్టుకోవాలి. నేను దీంట్లో 200 ml వరకు వాటర్ని పోసానండి. ఇలాగా చింతపండు గుజ్జుని తీసుకున్న తర్వాత దీంట్లోనే 2 టీ స్పూన్ల వరకు ఉప్పుని, 1 టీ స్పూన్ బెల్లాన్ని, పావు టీ స్పూను ఇంగువను కూడా వేసుకుని మొత్తం అంతా ఒకసారి కలుపుకుని స్టవ్ మీద పెట్టుకుని ఈ చింతపండు గుజ్జు దగ్గరికి అయ్యేటట్టు ఉడికించుకోవాలి. ఈ చింతపండు గుజ్జుని ముందు రోజే ప్రిపేర్ చేసి పెట్టుకుంటే మర్నాడు ఉదయం పులిహోరని తొందరగానే ప్రిపేర్ చేసేసుకోవచ్చు. చూస్తున్నారు కదా, చింతపండు గుజ్జు చాలా వరకు దగ్గరకు వచ్చేసింది. ఈ చిక్కదనంతో ఉంటే సరిపోతుందండి. మరీ దగ్గరగా ఉడికించేస్తే గట్టిగా అయిపోతుంది. ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసేసి చింతపండు గుజ్జుని దించేసుకోవాలి. రైస్ కూడా ఉడికిపోయిందండి, చూపిస్తున్నాను చూడండి. ఇలా ఉడికిన ఈ రైస్ని ఏదైనా ప్లేట్లోకి కానీ బేసన్లోకి కానీ వేసుకుని చల్లారి పెట్టుకోవాలి. ఇప్పుడు పులిహోరకి ఆవ పెట్టడం కోసం 2 పచ్చిమిరపకాయల్ని, 1 ఇంచి అల్లం ముక్కని, 1 స్పూన్ ఆవాల్ని వేసుకుని దంచుకోవాలి. ఆవని ఈ విధంగా దంచుకుని వేసుకుంటే చాలా బాగుంటుందండి. లేకపోతే మిక్సీలో అయినా సరే వేసుకోవచ్చు. ఇలా దంచుకుంటున్నప్పుడు నీళ్ళని మాత్రం వేసుకోకూడదండి. చూస్తున్నారు కదా, ఇలా మెత్తగా దంచి పక్కన పెట్టించుకోవాలి. తర్వాత స్టవ్ వెలిగించి ప్యాన్ పెట్టుకోవాలి. ప్యాన్ వేడెక్కిన తర్వాత 4-5 టేబుల్ స్పూన్ల నువ్వుల నూనె కానీ వేరుశనగ నూనె కానీ వేసుకోవాలి. నూనె వేడెక్కిన తర్వాత 4-5 టేబుల్ స్పూన్ల వేరుశనగ గుళ్ళు, 1 స్పూను ఆవాలు, 2 స్పూన్ల మినపప్పు, 2 స్పూన్ల శనగపప్పు, 1 స్పూన్ జీలకర్ర, కొద్దిగా జీడిపప్పు వేసుకుని దోరగా వేయించుకోవాలి. మంటని లో ఫ్లేమ్లో పెట్టుకుని వేయించుకోవాలి. పోపులు మాడిపోతే టేస్ట్ బాగుండదండి, అందుకని నిదానంగా లో ఫ్లేమ్లో పెట్టుకుని వేయించుకోవాలి. పోపు సగం వేగిన తర్వాత పావు టీ స్పూన్ ఇంగువను కూడా వేసుకుని వేయించుకోవాలి. తర్వాత 3 ఎండుమిరపకాయల్ని, 2 పచ్చిమిరపకాయల్ని సన్నగా చీల్చుకుని అలాగే కొద్దిగా కరివేపాకును కూడా వేసుకుని వేయించుకోవాలి. ఇంకొంచెం కారం కావాలనుకుంటే ఇంకో 2 పచ్చిమిరపకాయలని వేసుకోవచ్చండి. పోపు వేగిపోయింది, దించేస్తున్నాను. ఇలా వేయించుకున్న పోపుని పక్కన పెట్టించుకున్న చింతపండు గుజ్జుని ఈ రైస్లోకి వేసుకుని మొత్తం అంతా బాగా కలిసేటట్టు కలుపుకోవాలి.
నేను చెప్పిన ఈ కొలతలన్నీ కరెక్ట్గా సరిపోయాయండి. ఇలాగా అంతా కలుపుకున్న తర్వాత పక్కన పెట్టి ఉంచుకున్న ఈ ఆవను కూడా వేసుకుని మొత్తం అంతా రైస్కి కలిసేటట్టు కలుపుకోవాలి. అంతేనండి, ఎంతో కమ్మనైన pulihora రెడీ అయింది. నచ్చిందండి వీడియో మీకు? నచ్చితే కనుక లైక్ చేయండి, షేర్ చేయండి, ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.